నేడు ఇది వేదికగా ఇగ్గే ఇది జాగతగా పింపడ్గావ్తగా వాయన్లాసి నాకు జన్మ సీతుర్ నా బెయ్య భావన్ అని నాకు ఆధ్యాత్మికన సరిపి ఇస్తోర్ నా ఊరు శ్రీ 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 పరమ పూజ్య గంగానంద్ మహారాజున్ హానే నాకు సాడ కరి సీతురు గురుర్కును నావ జై సేవ. వెహ్తేర్ మా పటేల్కి వెహ్తేర్ నాట్నూర్ ते वड़कमकिने मिरटे वड़कटितेर ममर महाराज कायम బయట మహారాజ్ కాయం మమ్మడికి శిష్యలిరే పతల్ తేర్ కరే మాత then వీత్ ఇగే ఎచ్చి దాకొమ్మెంజే మునే మునే పిర్సేర్ దాయార్తే చొకటాయరే బతలేను అనుంది. అదేం లాసి ఇగే వాయవల్ తాత బై మహాంత గోష్ఠి పుణ్యత గోష్ఠి సాధు సంత్కు బదే సమాజనగా మంతిరే సెలై బతి మహగా మత్తేర్ మంతేర్. మా బోతి ఏరియాదిగా ఆత్రామ్ గంగారాం మహారాజ్, సిర్పూర్ ఏరియాదిగా హనుమంత్ మహారాజ్, సురోజీ మహారాజ్, గాదిగూడదిగా భీమరావు మహారాజ్, కిషన్ మహారాజ్, మహాను సంత్ వీరి లిహికీత చరిత్ర. ఇది సమాజంన తాకవల్ ఇతకే మమ్మట్ బత్సరి తాకంతటు అది మావ వ్యవహార్థం సూడుసికును భజన్ కీర్తన్ లిహికీతే బతి బతలాత ఇందుకే మమ్మడిగిరి పాకే మాతాట మీరు మహారాష్ట్ర ఆదివాసి ఆతిట్ మమ్మడి తెలంగాణ ఆదివాసి ఆతాట్ సలే ఇది పెటిత్ లాసి సాడ కరియలాగా మరాఠీ కరియలాగా హానే మమ్మడి పెటిత్ లాసి సాడ కరియానైతే తెలుగు కరియలాగా మమ్మడి తెలుగుకే మిసడే మాంత మీరు మరాఠీ మరాఠీకి మిసడే మాంతి ఇగే పరేషాన్ సమ్మె బదలితకే మీగా బేటే ఆసేర్ మనంత మరాఠీ అప్పు వడకనేక వడకనే మహాగా తెలుగు వడకనేక వడకనేక బేటే ఆసేర్ మనంత పూర సంపూర్ణ కోయ గోష్ఠిత్కే సొంజర్సలే ఇన్ బతలాతకే మా పెటిత్ లాసికున్ కరియాన్ లాసి సాడ కరియాన్ లాసికును మునే సొందన్ లాసికును సాడ కరియాంత ఆ సాడ మా సంస్కృతి బదైతే మంతయే అద్దు సుట్కి సికును మా భాష సుట్కి సికును పరభాషగా సొంజర్ మంత అదేం లాసి మమ్మట్ నేడు నాకు ఇతకే నా బోనవాటే ఓర్గిరే రోన్ వాడ్సి మందవచ్చు ప్రతి మాయనలి ఇది పుణ్యత జన్మ మళ్ళా పుటాంతటే సెలై. నాకిందుకే నలభై ఐదు సంవత్సరాలు నన్ను కబడ్డీ ప్లేయర్ మాత్రం మా పటేల్ నాట్నోర్ దో హజార్ తగా విచార్ కీతం దో హజార్ సాల్ దాకా విచార్ కీతం ఇంకే పచ్చిస్ నగా కదం వాడతాం కాలు వాడతాం. దో హజార్ సాల్ దాకా విచార్ కీతకే గంగదాస్ మహారాజ్ బతలి తొరితకే అరే పేన్ ఎంతిట్ని బాన్ పాప్ కీంతిట్రా పాప్ కీవా పేన్ ఇతకే పేనే పేందున్ సత్యాసి లక్షం జీవరాశులకిగే ఇది పృథ్వీదిగా మంత సందీర్కును ఓర్ చూడవలాందూర్ ఓన్ అచ్చోర్ వేలే బాధ్యత మంత. మమటు బద్దే పేందయగిరే జీవ హింస కీతకే బాను మనంత ఇంజరితకే అది నేటి తల్ బతల్ కీతం దో హజార్ ఆగస్ట్ నగా గురు చరిత్ర పారాయణ లావి కీతం మావ మేరిగూడ రాయ్ సెంటర్ ఛత్తీస్ నాకు మావ తాలూకాదిగా దహ మండల్కి మనంత, దహ మండల్కి నగా తీన్ సో నాలుగు కోయనహక్ మనంత. తీన్ సో నాలుగు కోయనాక్ మావ గోండ్ ఆదివాసితురా నాకు తీన్ సో నాలుగు నాకు ఆదివాసితురా. ఇది బారితే నన్ను పంద్రా సాల్ గిరే అది నే అగ్గ ఇంక మీగ మా కేరం సాబ్ బానే అయితే హాన్ పంద్రా సాల్ దల్గిరి నన్గిరి తిరిసేరు మత్తనాగా తే బగ సూడితే గిరి మా ఆదివాసీతున్ మమ్మటు ఏను ఒడకే మాయ పరంత వేరు పక్క ఆదివాసీ ఇంజర్. మా నార్గిరి బద్దే నాటే వాతేగిరి ఇది పక్క ఆదివాసీ నార్ ఇన్వలు మా హావభావం ఆన్ మంత. సరే, ప్రతి మమ్మటి బద్దు చొక్కొట్టిన సరి, బద్దు ఖరాబ్న సరి ఇన్వలు ఉండగిరి తాను విచార కీసికును నేడు జిమ్మెదారి సెల్లే. నారు మంతತೆకే <clears throat> మా పటేల్ సాబ్ వేస్తోర్. నార్ బారి బోనే సుఖ దుఃఖునగిరే సందిరే ఓన్ తోర్సో మందన సంగ్ మందన ఇన్వల్ లాసినే నార్ దోస్చి మనవల్.